అక్కడ చూడు ఎంత ఘోరంగా ఉంది. అక్కడ చూడు ఎంత ఘోరంగా ఉంది.
పురుగు కూడా ఉంది.
పురుగుందా?
నేను ఎలుగడ దున్నలేగా బావా, ఎలుగడ దున్నావా నువ్వు? దున్నలే, అది కూడా ప్రాబ్లం ఉంది, నాది కూడా అది ప్రాబ్లం ఉంది.
అదే అదే
మనం దుబ్బ ఆగాల్సిన అవసరం ఉండదు దాదాపు.
కొద్దిగా ఆడితేనే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు ఇది, కానీ ఆడలేదు.
ఆరాలి ఆరాలి తడి ఉండాలి. రెండు సార్లు ఆరు సార్లు మధ్య మధ్య.
కనబడుతుందా జింక్ లోపం? ఉందా అని ఇదంతా అదే
డైరెక్ట్ చూసిన కంటే ఎక్కువగా ఉంటుందా నెల?
మొత్తం ఇట్లా అయిపోతుంది. మనం ఏమనుకుంటాం అంటే రోగం వస్తుంది, ఎర్రగా అవుతుంది, ఎందుకు ఎర్రగా అవుతుంది అని మనం అనుకుంటాం. నీకు వచ్చినప్పుడు నేను అన్న అందరికీ జింకు లోపాలు వస్తున్నాయి అన్న, నువ్వు పచ్చగా ఉంది అంటున్నావు ఏంది పొలం అని అడగలే నిన్ను?
మీ ఫ్రెండ్ ఎవరు ఉందా రోగం అంటే మా ఫ్రెండ్ పక్కనే ఉందని చెప్పిన. అడిగి చూద్దాం పండి ఫోన్ చేస్తే ఎత్తలేవు.
అందుకేమైంది
ఏ పురుగులు వచ్చా దెబ్బలు వచ్చా పోయి అన్నీ గొర్రెలు వేస్తుంది.
దెబ్బ?
కాదే, ఎప్పుడు పా ఎప్పుడు పొలంలో దిగాడు పాపం, పోయి పోయి ఈరోజే దిగిండు.
నేను అట్లా ఏమి ఉండను, అడిగి అలానే పొద్దున్న లేచి ఇటే ఉంటున్నా.
మరి ఎందుకు తలిగించుకున్నావు మరి దెబ్బ?
అంటే
ఇదంతా నువ్వే చూసుకుంటావా అనే?
అది ఇది కూడా చూసుకుంటా ఆయన
పోయేటాడు మనం చూసుకుందాం.
మనం చూసాడు
మంచిగా ఉన్న పొలం కాదు, మంచి లేని పొలం చూపి నాకు.
మంచిగా నాడు ఉంది అడుగుదాంపా. ఆయనదే ఇది ఒక్క కర్ర ఏ పర్లేదు, నా రెండు కర్రలు ఎందుకు వస్తుంది అర్థమవుతుంది.
ఇది ఇప్పుడు మహేష్ దానికంటే పది రోజులు వెనకకేసింది ఇది.
వెనుకకేసినావా? బాగానే సెట్ అయ్యింది మళ్ళా. పది రోజులు వెనుకకేసినా కూడా బాగానే ఉంది.
ఇంతగానో తీసా అయ్యే
కోళ్ళేనా అవంతా వేసింది? కోళ్ళు మేసినాయి అవంతా? పోనీ
ఇది
ఈ విధంగా ఉంటుంది పొలాల్లో ఫీల్డ్ డైలీ. ఇదే ఏమైంది
పది రోజులు వెనుక దానికంటే ఇది. దానికంటే
కింది తినేస్తాయి, భూమి భూమిలో తినేస్తాయి.
దీంట్లో ఏం లేదు కదా అది.
పోయి పెట్టిన ఒక ఐదారు మా ఆయన చేస్తే అంటే అడ్డారు.
చూస్తున్నా కదే, స్టార్ట్ అవుతుంది కానీ మరీ హెవీగా అయితే లేదు. ఇక్కడ అక్కడక్కడ స్టార్ట్ అయింది. నీకు చూపిస్తా ఆకుల మీద ఇప్పుడు చూసినావా?
స్టార్టింగ్ స్టేజ్ అవుతుంది. ఎందుకంటే ఇది హెల్తీగా ఉంది కదా, నీకు బయట పడడానికి కొద్దిగా టైం పడుతుంది.
ఇవాళ దీనికి అది కొడుతున్నా.
నువ్వు కొట్టిన తర్వాత ఇంకా మొత్తం బయట పడుతుంది. ఇది అది జింకు లోపం స్టార్ట్ అయింది అన్నట్టు. నీదే కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే వేయలేదు ప్రతి ఒక్కరి పొలాల్లో జింకు లోపం స్టార్ట్ అయింది.
నోలెక్ట్ కొడుతుంది ఇప్పుడు.
నోవాలెక్ట్ కొట్టిన తర్వాత అదే
కింది దాంట్లో ఎక్కువ పడుతుంది జర. ఈ మళ్ళా కింది కింది మళ్ళీ నార్మడి కానీ
నార్మల్ ఇది మొత్తం అంత ఇంత పెద్దదా నార్మడి?
దీని నిండా పోసిన.
నిన్న పోసినావా అంతటిగా?
ఈ ఒక్క మడి కాదు, ఇక ఇప్పుడు గెస్ట్ హౌస్ ఉంది దాంట్లో కూడా ఇంత మడి రెండు మళ్ళీ పోసిన.
ఓకే,
మొత్తం ముప్పై మూడు ఎకరాలు వచ్చినాయి. కింది దాకా అంతా ఇది ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఎకరాలు ఉంటుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు? ముప్పై ఎకరాలా?
ముప్పై మూడు.
ముప్పై మూడా?
అందుకే స్టోరేజ్ ఎక్కువ తీసుకోవాలి నువ్వు ఫోన్.
తీసుకుందాం రేపు రేపు దేవుడి దయ ఉంటే ఐఫోన్ తీసుకుందాం, ఏముంది.
ఐఫోన్ ఎంతైనా వేస్ట్.
ఐఫోన్ వేస్ట్ అంటావా?
ఆండ్రాయిడే బెటర్. ఆండ్రాయిడ్లో ఎట్లయినా వాడచ్చు. ఐఫోన్తో కొన్ని
నువ్వు అందాక ఓపెన్ అవ మరి.
నువ్వు ఫీల్డ్ మీకు ఏ చెప్పులు వేస్తావు నువ్వు ఫీల్డ్ మీకు ఇవే చెప్పులు వేస్తావు నువ్వు
నేను
ముసలాం గుడికాడికి
కూడా.
నేను తిరిగాగా ఎక్కువ, ఏ ఉంటే అవి వేసుకుని వస్తా,
మరి ఫీల్డ్ మీకు వేస్తుంది, ఫీల్డ్ మీద అది బాగా అవుతుంది.
ఏ ఉంటే అవి వేసుకుని వచ్చేసిన.
వచ్చారా?
పొద్దుగాల
అదే
మొత్తం అందట
మొత్తం
మొత్తం అంతటా న్యూ క్యాలిబరు, అది అది ఎంటెక్.
సేమ్ ప్రాబ్లమా? దీంట్లోనే జర ఎక్కువ ఉంది అన్నిట్లల్లో, ఈ మళ్ళీ కొంచెం కనిపిస్తుంది అది.
నేను చెప్తున్నా అన్న, నీకు ఏదైనా కూడా మెల్లగా బయటికి వెళ్తుంది అన్నట్టు. ఏంటంటే కొద్దిగా హెల్తీగా ఉన్న రోజులు కొద్దిగా రోగం రాదు, కొద్దిగా సిక్ అయినా మాట అది ఇంకా బయటికి వెళ్ళబడుతుంది.
దీంట్లోనే ఫస్ట్ ఈ మళ్ళీనే కనిపిస్తుంది కొంచెం.
అందరు ఇట్లనే ఉన్నాయి, ఒకళ్ళు ఇట్లా ఒకటి అట్లా అన్నట్టు ఏం లేదు.
అదే
సేమ్ ఒకటి.
మీ ఊర్లో మొత్తం ఫస్ట్ ఏంటంటే జింక్ వేయరన్న,
జింక్ ఏం
ఏం అదే ప్రాబ్లం.
నేను చెప్తున్నా కదా, జింక్ వేయకపోవడం మెయిన్ ప్రాబ్లం.
నువ్వు సా ఈడ దుబ్బలు వేయలే, మైనం బై కాడ వేయలే, ఈ బీరబ్బాయి కాడ రేగట్లేసిన.
వాళ్ళ తేడా తెలుస్తుంది ఏమన్నా?
ఇది అయితే మంచిగా ఉంది మరి, ఎంత చేసినందుకో ఎందుకో తెలియదు,
ఇంటికేషన్కా జింకేషన్కా
ఏమో తెలియదు బాబా, అది తెలియదు మనకు.
జింక్ వేయడానికి ఇప్పుడు తిన్నదానికి తినదానికి తేడా ఉండదా?
అంటే మనకు
ఇప్పుడు జింక వేసింది జింక అయింది గుర్తుపడతారా సార్?
ఖచ్చితంగా గుర్తుపట్టవచ్చు.
ఆ?
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుంటుందంటే జింకులో నువ్వేం వేస్తారు అంటే కొంతమంది జింకు సల్ఫేట్లు వేస్తారు.
ఆ.
జింక్ సల్ఫేట్ అంటే నాటేసేటప్పుడు నాటికంటే ముందు వేసుకుని ముప్పై రోజులకు వేస్తారు చూసినావా, ఫస్ట్ దుక్కిలు వేస్తారు, తర్వాత పదిహేను రోజులకు అడుగు మందుతో కలిపేస్తారు.
ఆ.
ఆ జింక్ అనేది అంత ఇంపాక్ట్ ఉండదు.
ఉమ్.
నీకు ఏదైతే ఈడిటిఏ టెక్నాలజీతో చెలామిన్ గోల్డ్ కానీ అట్లాంటి జింకులు వాడినా కొద్ది జింకు లోపాలు రావు.
ఉమ్.
వేరే వాడితే ఖచ్చితంగా జింకు లోపాలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
ఆ, ఒకసారి జింక వేసింది జింక అయింది
అది కల్తీ కాలంలో లేకపోతే
ఉడిపి కారు అది ఉడిపిలు కంటే.
మరి గిడు చూద్దాం.
చూద్దాం, ఇది అయిపోయిన తర్వాత నీదే.
యూజుడే రావు కదా.